హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఈ వీడియో వచ్చేసి మండే రోజు షూట్ చేసిన వీడియో. ఈ రోజు అయితే మేము ఊరు వెళ్తున్నామండి. సో అందుకనేసి ఇక్కడ నేనైతే ముందు పిల్లల స్కూల్ యూనిఫామ్స్ అయితే మిషన్లో వేసేసి ఆరబెడుతున్నాను. మళ్ళీ ఇవి ఈవినింగ్ బన్నీ కప్ చెప్పేయాలి, పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా. జస్ట్ ఒక 2 డేస్లో అయితే తిరిగి వచ్చేస్తామండి. అంటే జర్నీకి 1 డే పోతుంది, ఇంకా 1 డే అనమాట. సో అందుకనేసి ఇక్కడ నేను నా థింగ్స్ అవి కొన్ని ప్యాక్ చేసుకుంటున్నానండి. యాక్చువల్గా నాకు ఈరోజు అయితే తిరగడమే సరిపోయిందనమాట. ఇంట్లో వర్క్ కొంచెం, అలాగే బయటికి వెళ్ళాను అనుకోని పని పడి బయటకు ఒకటి వెళ్ళాను. సో అదే సరిపోయింది. ఇంకా అసలు లగేజ్ కూడా ప్యాక్ చేసుకోలేదు. ఇక్కడ నేను లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పటికే టైం వచ్చేసి 7 అయిపోతుందండి. మాకు ట్రైన్ వచ్చేసి 9:15కి కరెక్ట్గా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఫ్రెష్ అప్ అయ్యి అక్కడికి వెళ్ళి నేనైతే అక్కడి నుంచి స్టేషన్కి బయలుదేరాలండి. సో స్టేషన్కి కొంచెం ముందుగానే బయలుదేరాలి కదా, మళ్ళీ ట్రైన్ మిస్ అవ్వకూడదు కాబట్టి. ఇంకా లగేజ్ అయితే సర్దేసుకుంటున్నాను. పెద్దగా ఏం పెట్టుకోవట్లేదు, ఒక 2 డ్రెస్సెస్, ఒక 1 నైటీ అయితే పెట్టుకుంటున్నాను. సో తర్వాత వచ్చేసి టవల్, అలాగే కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఊరు వచ్చేసి యాక్చువల్గా నేను అమ్మ అయితే వెళ్తున్నామండి. అసలు నేను మా హస్బెండ్ వెళ్ళాలి, కొన్ని రీజన్స్ వల్ల అయితే నేను అమ్మ అయితే వెళ్తున్నాం అనమాట. సో పిల్లల్ని వచ్చేసి బన్నీ దగ్గర అయితే ఉంచుతున్నాను. ఇంకా సాయం పడుకోవడానికి అయితే అమ్మమ్మ వెళ్తానని చెప్పేసి అందండి. ఇంకా మా డాడీ కూడా ఉంటారు. సో అందుకనేసి ఇంకా పిల్లల్ని అయితే బన్నీ దగ్గర ఉంచుతున్నాను. అది చూస్తుందండి, బాగానే చూస్తుంది పాపం. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్ ఇవి పెట్టుకున్నాను. పక్కనైతే పిల్లల యూనిఫామ్స్ కూడా ఉన్నాయండి. ఇవి నేను తీసుకెళ్ళిపోయి అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇచ్చేద్దామని చెప్పేసి వాళ్ళ స్టిక్కర్స్, ఇన్నర్స్ అన్ని పిల్లలు అన్నీ తీసి పెట్టాను అనమాట. తర్వాత అయితే ఇంకా ఇక్కడికి వెళ్ళిపోయాము. వీళ్ళైతే ఇడ్లీ చట్నీ అలాగే ఏదో పులుసు లాంటిది అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇంక ఇక్కడ తినేసి డిన్నర్ అయిపోయిన తర్వాత బయలుదేరిపోవడమే. మా శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి ఇలా వెళ్తామని చెప్పాను, కానీ వాళ్ళు పాపం ఫోన్ చూసుకుంటూ బిజీగా ఉన్నారంటే ఇంకా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు కదా, సర్లే వెళ్ళిపోదాం అనుకునే లోపు పెద్ద ఏడుపు అయితే మొదలు పెట్టేశారండి. అంటే తీసుకెళ్తుంది కదా అని చెప్పేసి అనుకున్నట్టుగా ఉన్నారు అప్పటిదాకా కూడా. ఇంకా తీసుకెళ్ళట్లేదు అని ముందే చెప్పాను, మీరు ఇంట్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి. శ్రీయాంశి పాప ఏమో 2 డేస్ నుండి నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను తీసుకెళ్ళు అంటూ ఉంది. సర్లే సర్లే అంటూ వచ్చానమాట. ఇంకా తీసుకెళ్తానేమో అనుకుని నవ్వుతూ చంకెక్కేసింది ముందు. లేదు నేను తీసుకెళ్ళట్లేదు అమ్మమ్మ నేను వెళ్తున్నాము, నువ్వు అన్నయ్య ఉండండి హ్యాపీగా, అలా చేయకండి అని చెప్పేసి చెప్పాను అనమాట. చెప్తే ఇంకా మా ఆశ్రిత్ బాబు నన్ను తీసుకెళ్ళండి నన్ను తీసుకెళ్ళండి అని అడుగుతున్నాడు అనమాట, రిక్వెస్ట్ చేస్తున్నాడు మెల్లగా. ఇంకా శ్రేయాంశికి మాత్రం అర్థమైపోయిందండి నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నారని చెప్పేసి. ఇంకా పిల్లలు పుట్టిన నాళ్ళైంది కానీ ఎక్కడికి కూడా వెళ్ళలేదు, వాళ్ళు లేకుండా ఎక్కడికి వెళ్ళిందే లేదనమాట. సో మేము ఊర్లో వెళ్ళడం కూడా తక్కువే, ఎక్కువ వెళ్ళము. వెళ్ళినా వాళ్ళని తీసుకెళ్ళకుండా ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇంకా ఫుల్ బాధపడుతున్నారు అనమాట. అందులో అమ్మ కూడా వచ్చేస్తుంది కదా నాతోటి, ఇంకా బాధపడుతున్నారు.
ఇంకా వెళ్ళేటప్పుడు అయితే అసలు శ్రీయాంశి పాపను పట్టుకోలేకపోయామండి. ఆశ్రిత్ కూడా ఏడుస్తున్నాడు, అడుగుతున్నాడు, కానీ కొంచెం వాడు ఆ టీవీ ధ్యాసలో పడుతున్నాడు అనమాట మధ్య మధ్యలో. ఇంకా వాడిని అలా కొంచెం సేపు ఆపొచ్చు కానీ దీన్ని అస్సలు ఆపలేకపోయాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇద్దరు ఫుల్గా ఏడ్చారు. సో ఇద్దరు ఏడుస్తున్న వీడియోస్ అయితే బన్నీ నాకు సెండ్ చేసింది అనమాట. అందులో ఒక వీడియో అయితే చాలా బాధాకరంగా అనిపించింది. శ్రీయాంశి పాప అయితే నేలకేసి బాధేసుకుంది ఫేస్, ఆ పన్ను వెళ్ళి లిప్లో దిగిపోయి బ్లడ్ కూడా వచ్చిందనమాట. నేను ఈ వీడియో స్టార్టింగ్లో పెడతాను వీలైతే వీడియో అదే క్లిప్పింగ్ని. సో చూడండి. ఇంకా మేమైతే ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చేసామండి, రైల్వే స్టేషన్కి. తర్వాత ఇక్కడ ఏవో కొన్ని ప్యాకెట్స్ తీసుకున్నాను, పిల్లలకి కూడా ఏవో లేస్ అవి పంపిస్తున్నాం ఇంటికి. సో ఇంకా మాకు ట్రైన్ అయితే మేము వెళ్ళగానే ఏమీ వచ్చేయలేదండి. మేము వెళ్ళింది స్టేషన్కి వచ్చేసి 8:30 8:40 ఆ టైంకి వెళ్ళాము. బట్ కరెక్ట్గా 9:15కి అయితే రాలేదు, కానీ కొంచెం లేట్గా అంటే ఒక 10-20 మినిట్స్ అనమాట, మరీ లేట్ కూడా కాదు, వచ్చిందనమాట ట్రైను. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేసామండి. సో మేము రిజర్వేషన్ చేయించుకున్నది కూడా కొన్ని ఒక 1 వీక్ ముందనుకుంటా, 6 డేస్, 1 వీక్ కూడా కాదు, 5 డేస్ అలా ముందు చేయించుకున్నాం అంతే. సో యాక్చువల్గా మా హస్బెండ్కి నాకు రిజర్వేషన్ చేయించుకున్నాము. బట్ ఏమైందంటే ఇంకా సడన్గా ఆయన రావట్లేదు, నేను అమ్మతో వెళ్ళాల్సి వచ్చింది. అందుకనేసి ఎక్కేసామన్నమాట. మామూలుగా మా 2 సీట్స్ మాకు ఉంటాయి కదా అన్నట్టుగా ఎక్కేసాము, ఎందుకైనా మంచిదని చెప్పేసి అమ్మకి ఒక జనరల్ టికెట్ కూడా తీసుకున్నాను. ఇంకా టీసీ రాగానే చెప్పాను, ఇలాగ మా హస్బెండ్ రావాల్సిన ప్లేస్లో మా మదర్ వస్తున్నారు ఇలాగని చెప్తే మాకైతే ఫైన్ వేసేసారండి. ఎక్కువేం కాదు, అంటే ఒక 1000 రూపీస్ అని ముందు అన్నారు. కాకపోతే ఏంటంటే నేను రిక్వెస్ట్ చేశాను, ఇది సీట్స్ రెండు మావే కదండి, అలా ఎలా ఫైన్ వేస్తారు, మేమే కదా తీసుకున్నాం, మాకు అప్పటికప్పుడు అనుకోలేదు మేము నిజంగా, లేదంటే క్యాన్సిల్ చేయించుకుని అమ్మ పేరు మీదే ఏదో ఒకటి చేసేవాళ్ళము. అప్పటికప్పుడు అనుకోలేదండి, మా హస్బెండ్ రాలేదు సడన్గా అని చెప్పేసి ఏదో రిక్వెస్ట్ చేస్తే మొత్తానికి 400 అయితే తీసుకున్నారు. ఇంకా మొత్తానికి మేమైతే రీచ్ అయిపోయామండి ఇక్కడికి, హైదరాబాద్ అయితే వచ్చేసాము, దగ్గరికి వచ్చేసాము. సో నైట్ అయితే నాకు ఫుల్గా నిద్ర పట్టిందండి. వెళ్ళేటప్పుడు అయితే మాత్రం అసలు ఎప్పుడు పడుకుని పోయినా నాకే తెలియలేదు, అలా నిద్రపోయాను అనమాట. మిడిల్ బెర్త్ వచ్చింది, నేను మిడిల్ బెర్త్లో, ఇంకా అమ్మ అయితే లోయర్ బెర్త్లో అయితే పడుకున్నాము. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం నరకం చూసాను అనుకోండి. చెప్తాను ఏం జరిగిందో, వీడియోతో కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో ఇంకా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ నార్మల్గా ఇంకా మార్నింగ్ ఎక్కాము, మళ్ళీ ఈవినింగ్ మాకు 6:30కి ట్రైన్ అనమాట. ఈలోపు మా వర్క్స్ అవి ఫినిష్ చేసుకోవాలి. ఇంకా అత్త వాళ్ళ ఇంటికి వచ్చి గబగబా ఫ్రెష్ అయిపోయాము. ఇక్కడ అత్త అయితే దోశలు వేసింది టిఫిన్ కింద అయితే. సో నార్మల్గా ఒక 5 మినిట్స్లో అత్త వాళ్ళ ఇల్లు అయితే ఒక టూర్ లాగా చూపిస్తాను, వచ్చేయండి. పెద్దగా ఏమీ షూట్ చేయలేదండి, ఎందుకంటే చెప్పాను కదా అస్సలు టైం లేదు, అందుకనేసి నార్మల్గా సింపుల్గా అయితే చూపించేస్తాను. ఇదైతే అత్త వాళ్ళది హాల్ అనమాట.
సో చూస్తూ ఉండండి. అసలు హైదరాబాద్ ఎందుకు వచ్చానని నేను చెప్తాను. మేము హైదరాబాద్ వచ్చింది రీజన్ ఏంటంటే నాకు కొన్ని యాడ్ షూట్స్ ఉండటం వల్ల నేనైతే వచ్చానన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ నేను వద్దామని అయితే అనుకున్నాం. ఫస్ట్ నేను ఆయన కోసం టికెట్ కూడా తీసేసుకున్నాను. కాకపోతే తర్వాత మళ్ళీ ఆయనకు కుదరలేదని చెప్పేసి నేనైతే అమ్మని తీసుకుని అయితే అమ్మ నేను అయితే వచ్చామండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే వెళ్ళే ముందు ఇంకా అత్త వాళ్ళ ఇంటికి అయితే దిగాము. ఇక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇదైతే అత్త వాళ్ళది కిచెను. తర్వాత ఇక్కడ ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా మా వర్క్స్ అనేవి మేము ఫినిష్ చేసేసుకుని మళ్ళీ ఈవినింగ్కి మేము ఆ రోజు మేము అత్త వాళ్ళ ఇంట్లోకి ఎప్పుడైతే దిగామో అప్పుడే బన్నీ వచ్చేసి ఏంటంటే టికెట్స్ బుక్ చేసింది అనమాట. మళ్ళీ మాకు రిటర్న్ అవ్వడానికి అని చెప్పేసి, అంటే అక్కడ టైంని బట్టి చేస్తాను, వెళ్ళాక వెంటనే కాల్ చేయని చెప్పేసి అంతనమాట. ఇంకా మాకైతే వెళ్ళేటప్పుడు కూడా టికెట్స్ అన్నీ ఎక్కువ లేవండి. ఏదో ఒక ట్రైన్ అయితే ఒక స్పెషల్ ట్రైన్ దొరికాయి అనమాట. సో అది కూడా నా అప్పర్ బెర్త్ ఒకళ్ళకి, మిడిల్ బెర్త్ ఒకళ్ళకి వచ్చిందనమాట. అమ్మకి కొంచెం లోయర్ బెర్త్ ఉంటే కంఫర్టబుల్గా ఉండేది. నాకేమో అప్పర్ బెర్త్ నచ్చదు, ఏం అర్థం కాలేదు. సర్లే ఇంకేమీ లేకపోయా కన్నా అదే బెటర్ కదా, అక్కడ పిల్లలేమో ఫుల్ ఏడుస్తున్నారని చెప్పేసి అయితే మేము సర్లే అని చెప్పి ఏదో ఒకటి అనుకున్నాం. ఇంకా వెళ్ళి ఒక వీడియో అయితే కంప్లీట్ చేసేసుకుని మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని మేమైతే ఇంకో వీడియో షూట్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ మెట్రో ఎక్కాలన్నమాట. సో మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. నేను ఫస్ట్ టైం మెట్రో ఎక్కాను, ఇప్పటికి వచ్చి నేను ఎక్కలేదు. నార్మల్గా ఫోన్లో టికెట్స్ అయితే బుక్ చేసుకుని ఇక్కడికి వచ్చి స్కాన్ చేసేసాను. ఇంకా 2 మినిట్స్కి ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గానే వస్తున్నాయండి మెట్రోస్ అన్నీ కూడా. నేను ఎప్పుడు ఎక్కలేదు, నేను ఇదే చూడడం అనమాట. ఇంకా ట్రాఫిక్కి వాటికి టైం చాలా పట్టేస్తుంది ఈ క్యాబ్స్లో కానీ ఆటోస్లో కానీ వెళ్ళడం అంటే. ఇంకా ఈ మెట్రో అయితే ఎక్కువ ఎక్కడానికి అని చెప్పి వచ్చాము. మేమైతే ఇక్కడ భోజనం చేసేసరికి ఆ రోజు 4 అయిందండి, ఈవినింగ్ 4 అయింది. సో ఎవరో అంటారు చూసారా, డబ్బులు ఊరికే రావని, లలిత జ్యువెలర్స్ గుండంకుల్లాగా. ఆ రోజైతే ఫుల్గా క్లారిటీ వచ్చింది ఆ మాటకి, అంతలాగా అనమాట. అంటే చాలాసార్లు 5, 4 వరకు నేను తినకుండా ఉన్నాను, కాదనట్లేదు. అసలు ఈ హైదరాబాద్ పొల్యూషన్కి దానికి అయితే మాత్రం నిజంగా చెప్పలేనండి, చాలా ఇరిటేషన్ అనిపించేసింది అనమాట. ఇంకా అలా ట్రావెల్ చేస్తూనే ఉన్నట్టు అనిపించింది. అసలు ఒక్క సెకండ్ తీరిక లేదు ఆ రోజైతే మాత్రం. ఉన్నదే ఒక రోజు, ఆ ఒక్క రోజు కూడా ఫుల్ స్ట్రెయిన్ అయ్యాము. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, ఆటోలు ఇవన్నీ బుక్ చేసుకోవడాలు, మళ్ళీ ఎక్కడాలు, ఇంకా అదే సరిపోయిందనమాట మాకు. ఇంకా మొత్తానికి 4:15 ఆ టైంకి అయితే మేము ఇక్కడ కొంచెం ఒక 10 మినిట్స్ అయితే మాకు టైం దొరికిందండి. అప్పుడే వేరే ఇన్ఫ్లుయెన్సర్ కూడా వచ్చారు, షూట్ జరుగుతుంది ఆల్రెడీ. అందుకనేసి పక్కనే ఒక హోటల్ ఉందనమాట. మాకు యాక్చువల్గా 6:30కి ట్రైన్ అండి. సో ఇంకా అదనమాట మా టెన్షన్ అయితే. ఇక్కడ నుంచి మళ్ళీ మేము వెళ్ళడానికి అది కూడా చాలా టైం పట్టేస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళడానికి ఇదంతా జర్నీకే మాకు 1 అవర్ పట్టేస్తుంది. ఇంకా ఇక్కడ షూట్ చేయలేదు, ఇదంతా ఆలోచిస్తున్నాను అనమాట. కొంచెం టెన్షన్ టెన్షన్గా అనిపించింది, ట్రైన్ మిస్ అయిపోతామో ఏంటి, మళ్ళీ కష్టపడి రిజర్వేషన్ చేయించుకునే అమౌంట్ అంతా వేస్ట్, ఇదంతా ఆలోచిస్తున్నాను.
ఇంకా మొత్తానికి ఇక్కడ మేమైతే నార్మల్గా ఇక్కడ చూపిద్దామని తీస్తున్నాను ఈ వీడియో అయితే. బాగుందండి ఈ చెట్టు, ఏదో కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంటే నేను ఇదంతా ఆస్వాదించలేకపోయినా ఏది కూడా. సో ఫుడ్ కూడా మేము ఇక్కడ తీసుకున్నది ఏమీ లేదు, ఒక బిర్యానీ ఒక వాటర్ బాటిల్ అంతే అనమాట. జస్ట్ ఇది పన్నీర్ బిర్యానీ ఏదో తీసుకున్నాం. ఇంకా ఏదో ఒకటి రైస్ ఐటెం కొంచెం తింటే కానీ మళ్ళీ నడవలేము, తిరగలేము. నాకు ఎప్పుడు ట్రైన్ ఎక్కి ప్రశాంతంగా పడుకుంటామా, మనశ్శాంతి ఎప్పుడు దొరుకుతుందా అనేది అనిపిస్తుంది. అంటే అది మిస్ అయిపోతానన్నది ఒక టెన్షన్ అనమాట. ఇంకా మొత్తానికి అయితే ఇక్కడ మేము తింటున్నాము. బిర్యానీ అయితే బాగుందండి, సో టేస్టీగానే ఉంది. ఎలా ఉంటుందా ఏంటా అనుకున్నాను. ఇక్కడ కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంది. చెప్పాను కదా, ఈ అట్మాస్ఫియర్ని నేను ఆస్వాదించలేకపోయాను. మళ్ళీ మీరు ఆస్వాదించడం అంటే ఏదో నేచరు, చల్లటి గాలి, ప్రకృతి అనుకుంటారేమో, లేదు, ఒక లుక్ వైజ్ అది బాగుందన్నమాట. సో ఆ రెస్టారెంట్ అయితే. ఇంకా మేము అక్కడి నుంచి మళ్ళీ ఆటో ఎక్కేసి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకుని ఇంకా అస్సలు అత్త బొట్టు పెట్టింది. తర్వాత వెంటనే ఇంకా స్టేషన్కి అయితే పరుగు. ఆ ఆటో అతన్ని కింద ఉండమని చెప్పామన్నమాట. వేరే ఆటో చూసుకునే టైం కూడా మాకు యాక్చువల్గా లేదు. సో బట్ మేము వెళ్ళేసరికి ట్రైన్ లేట్ అన్నారు. ఇంకా మొత్తానికి మేమైతే లేట్గానే చాలాసేపు వెయిట్ చేసి ట్రైన్ ఎక్కేసి మార్నింగ్ దిగేసరికి అయితే 8 అయిందండి. యాక్చువల్గా మేము 4:30కి దిగాలి తెల్లవారుజామున, అది కరెక్ట్ టైంకి వచ్చి ఉంటే కనుక. బట్ బాగా లేట్ అయిపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ ఆపేసారు ట్రైన్ అయితే. ఇంక ఇంటికి వచ్చేసరికి పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారు అనమాట, వెళ్ళిపోదామని చెప్పేసి. ఇంకా మేము వాళ్ళని ఇంకా అంత ముద్దు చేయలేదు, ఎందుకంటే ప్రయాణం చేసి చేసి వచ్చాం కదా, కొంచెం ఫ్రెష్ అయ్యేలోపు వాళ్ళైతే స్కూల్ టైం అయిపోయింది, దింపేశారనమాట మా డాడీ అయితే. అలా జరిగిందండి. ఇంకా మేము రాగానే ఇది అసలు శ్రేయాంశి పాప పలకరించింది, ఇంకా దాని పని అది చూసుకుంటుంది తప్ప ఇప్పుడు ఏం పట్టించుకోలేదు. మొన్న అంతలా ఏడ్చిందా, ఇప్పుడు ఏమీ లేదనమాట. ఇంతే ఈ vlog. Bye bye, see you soon next vlog.